ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు అయితే మనం కొండగట్టు వెళ్తున్నాం. వెనకాల అయితే బండి ఉంది. చలో పోదామారా?
చలో పోదాం మామ.
వా.
వెళ్ళక ముందు మొక్కాను. ఇతను ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. రైట్ సైడ్ లో గంగవ్వ ఇల్లు, లెఫ్ట్ సైడ్ లో my village show అనుమతి లేదంటే మేము వీడియో ఆపేశాం.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు అయితే మనం కొండగట్టు వెళ్తున్నాం. వెనకాల అయితే బండి ఉంది. చలో పోదామారా?
చలో పోదాం మామ.
వా.
బైక్ అయితే స్టార్ట్ చేసినాం మా ఊరు దగ్గర నుండి. ఇదంతా మా ఊరి బైపాస్ రైకల్ది. మనకి అక్కడ వెహికల్స్ అయితే వెళ్తున్నాయి చూడండి. మనం ఈ లెఫ్ట్ సైడ్ లో వెళ్ళాలి. అదే విధంగా ఒక దగ్గర పెట్రోల్ అయితే కొట్టించుకున్నాము. ముందుకు వెళ్ళినాక అయోధ్య గ్రామం అయితే ఎంటర్ అయినాం. అలా ముందుకు వెళ్ళినాక అల్లీపూర్ అయితే చేరుకున్నాం మేము. ముందుకు వెళ్ళిన కొద్దీ మనకైతే రోడ్ అనేది వస్తుంది. పచ్చని పొలాలు అనేది మనకి కనబడుతుంది అక్కడ. అలా ముందుకు వెళ్ళిన కొద్దీ రోడ్డు వస్తుంది, మీరు గమనించవచ్చు. అలా ముందుకు వెళ్ళిన కొద్దీ మోరపల్లి మాకు వచ్చింది. ఈ మోరపల్లి దాటినాక చలిగల్ వచ్చింది, మనం అక్కడ చూడొచ్చు. ఇదంతా చలిగల్ ఊరు. చలిగల్ దాటాక మనకు నేషనల్ హైవే అనేది వస్తుంది. జగిత్యాల అనేది ఎంటర్ అవ్వడానికి లెఫ్ట్ సైడ్ లో వెళ్ళాలి. హైవే అనేది అయితే చేరుకున్నాం. ఇదంతా వర్క్ అనేది నడుస్తుంది. జగిత్యాల్ బస్ స్టాండ్ కి అయితే దగ్గరలో ఉన్నాం. ఇదంతా జగిత్యాల్ బైపాస్ అని చెప్పవచ్చు. ఇదంతా మొత్తం బైపాస్, మొత్తం వెహికల్స్ అయితే వెళ్తున్నాయి, మెయిన్ రోడ్ కాబట్టి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లో చూస్తే గిట్లా బస్ స్టాండ్ అనేది కనబడుతుంది. హలీం సీజన్ కాబట్టి అక్కడ అందరైతే టెంట్లు వేసి అయితే హలీం అయితే అమ్ముతున్నారు. కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. కెనాల్ దాటిన తర్వాత మనకి అనేది బ్యూటిఫుల్ లొకేషన్ అనేది అయితే కనబడుతుంది. చూడొచ్చు, మొత్తం పచ్చ పచ్చగా చెట్లు కనబడుతున్నాయి. వెహికల్స్ అనేవి భారీగా వెళ్తున్నాయి చూడండి మీరు. మనం అలా వెళ్ళిన కొద్దీ బస్సు కనబడుతుంది చూడండి. బస్సుని దాటిన తర్వాత ఒక హనుమంతుడి విగ్రహం కనబడింది. సో ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ వెళ్ళాలి, గుట్ట మీదకి వెళ్ళాలి అంటే అక్కడ మనం చూడవచ్చు. నేనైతే ఒక దగ్గర అయితే కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఆమె 25 రూపాయలు అని చెప్తే డబ్బులు అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత బైక్ అయితే స్టార్ట్ చేసుకొని గుట్ట మీదకి ఎక్కడానికి అయితే బైక్ మీద నుండి అయితే వెళ్తున్నా. ఇదంతా కిందిది రూటు మనం చూడవచ్చు. ఘాట్ రోడ్ అనేది అయితే మనకు ఎదురైంది. అక్కడ వెహికల్స్ అనేవి వెళ్తున్నాయి. మీదికి వెళ్ళిన కొద్దీ కొంచెం బండి అనేది ఎక్సిలేటర్ పెంచాలి, ఎందుకంటే ఎక్సిలేటర్ పెంచితేనే వెహికల్ అనేది మీదికి మూవ్ అవుతుంది. మనం అక్కడ చూడొచ్చు. ఇదంతా మొత్తం కొండ ప్రాంతం కాబట్టి రైట్ సైడ్ లో చూస్తే ఇట్లా మెట్ల మార్గం అనేది కనబడుతుంది. సక్సెస్ఫుల్ గా మేమైతే ఫ్రంట్ కమాన్ అయితే ముందున్నాం. ఇదంతా మొత్తం ముందు కమాన్. ఇక్కడ వెహికల్ స్టాండ్ కూడా ఉంది. ఒక దగ్గర పార్క్ చేసి అయితే మా బైక్ మేము వీడియో చూపిస్తున్నాం చూడండి. ఇదంతా లొకేషన్, మొత్తం కార్లు, వెహికల్స్. అక్కడ మనకు ఎదురు చూస్తే పూజలు అయితే జరుగుతాయి, వెహికల్ పూజలు. అలా ముందుకు వెళ్ళిన కొద్దీ మనకి మీదకి ఎక్కడానికి అయితే రోడ్ అనేది కనబడుతుంది చూడండి. లొకేషన్ చూడండి ఎలా ఉందో మీది నుండి తీస్తే. ఒక కార్పెట్ అనేది పరిచిర్రు అక్కడ, కాళ్ళు కాలకుండా ఎండకి, భక్తుల సౌకర్యార్థం. అక్కడ పాత కోనేరు అయితే ఉంది. నేనైతే ఆ తాటిపత్రి మ్యాట్ పరిచిన ద్వారా అయితే వెళ్తున్నాను ముందుకి.
మనకు అక్కడ గోపురం ఎంట్రన్స్ అనేది కనబడుతుంది చూడండి. ఇక్కడ మీద తడకలతో షెడ్ అయితే నిర్మిస్తుర్రు. ఇప్పుడు వచ్చేది హనుమాన్ జయంతి కాబట్టి చూడండి. మ్యాట్ నుండి అయితే అందరూ భక్తులు అయితే వెళ్తున్నారు. నేను కూడా ఆ మ్యాట్ నుండి అయితే వెళ్తున్నాను. కోనేరు రూట్ అయితే నేను వెళ్తున్నాను. ఇదంతా కోనేరు రూట్ చూడండి. అక్కడ నేను కోనేరులోకి దిగడానికి అయితే మెట్ల నుండి అయితే ముందుకు వెళ్తున్నాను. ఇదంతా కోనేరు రూటు మీరు చూడవచ్చు. అక్కడ అలా ముందుకు దిగిన మెట్ల దారి దిగినాక నెత్తి మీద అయితే నీళ్లు చల్లుకొని ముందుకైతే దర్శనానికైతే క్యూ కట్టిన నన్ను చూడవచ్చు. నేను అక్కడ మాట్లాడుతున్నా మా వ్యక్తితో. అదే విధంగా గుడి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళక ముందు మొక్కాను. దర్శనం అయిన తర్వాత ఇదంతా భక్తులు ఒక దగ్గర అయితే కూర్చున్నారు. అక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి అయితే నేనైతే కొబ్బరికాయ ఇస్తే అతను నాకైతే తీర్థం అయితే ఇచ్చిండు. అదే విధంగా సక్సెస్ఫుల్ గా దర్శనం అయితే కంప్లీట్ అయింది. అక్కడ నాకు తోచిన సాయం అయితే అందులకైతే చేశాను. ఇతను ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. చాలా పాపులర్ సింగర్ ఇతను. మేము దర్శనమైన తర్వాత my village show వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి అయితే బైక్ అయితే స్టార్ట్ చేసుకొని my village show Lambadipalli వెళ్తున్నాం. ఇది లంబాడిపల్లి ఎంట్రన్స్ తొవ్వ. అక్కడ మనం కెనాల్ చూడవచ్చు. కెనాల్ ఇదంతా రూట్. అలా ముందుకు వెళ్ళిన కొద్దీ మనకైతే ఊరు అనేది ఎంట్రన్స్ అయితే అయినాము. ఈ రూట్ గుండా మనకి అనిల్ కంట అయితే వెళ్తున్నాడు అక్కడ బైక్ మీద నుండి. మేమైతే అతన్ని అయితే అబ్జర్వ్ చేసినాం. అలా ముందుకు వెళ్ళిన కొద్దీ మంచిగా పెంకుటిల్లులు, డాబా ఇల్లులు, గుడిసెలు అయితే కనబడుతున్నాయి. చాలా మంచిగా అవుతుంది ఈ ఏరియా. లొకేషన్ అయితే మంచిగా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఆ ముందుకు వెళ్ళిన కొద్దీ సక్సెస్ఫుల్ గా మేమైతే my village show shooting spot కి అయితే వచ్చినాం. ఇదంతా వాళ్ళ యొక్క షూటింగ్ స్పాట్ ఏరియా. మనం అలా ముందుకు వెళ్ళిన కొద్దీ వాళ్ళ యొక్క షూటింగ్ స్పాట్ అయితే దగ్గరకు అయితే ఉన్నాం. రైట్ సైడ్ లో గంగవ్వ ఇల్లు, లెఫ్ట్ సైడ్ లో my village show office కనబడుతుంది. నేనైతే గంగవ్వ ఎక్కడ ఉందని ఒక అమ్మని అడిగితే ఆమె ఆఫీస్ లో ఉంది వెళ్ళండి అని చెప్పింది. నేను అలా ఆఫీస్ కి అయితే వెళ్ళడానికి అయితే ఎక్సైట్మెంట్ తో ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ సారి కాబట్టి కొంచెం ఎక్సైట్మెంట్ ఉంటది కదా. అలా నేనైతే ముందుకు వెళ్ళిన చెప్పులైతే విడిచి లోపలికైతే వెళ్తున్నా. ఇక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉందో. వాళ్ళ యొక్క ఆఫీస్ రూమ్ ఇదంతా మీరు చూడవచ్చు. లోపలికైతే ఎంటర్ అయినా రాజు అన్న అయితే వీడియో తీయడానికి అనుమతి లేదంటే మేము వీడియో ఆపేశాం.
సక్సెస్ఫుల్గా అయితే my village show టీంతో అయితే మేము ఫోటో దిగినాం. అక్కడ మీరు చూడవచ్చు.